నా జీవితంలో ఇలాంటి సాంగ్ నేను ఎప్పుడూ వినలేదు అంటూ కూడా Pushpa 2 ఐటమ్ సాంగ్పై సెన్సేషనల్ కామెంట్స్ చేసుకొచ్చారట నమ్రత శిరోద్కర్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. నమ్రత ఒకప్పుడు హీరోయిన్గా చేసిన విషయం తెలిసిందే. మిస్ ఇండియా అని కూడా చెప్పొచ్చు. తాను ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు తెచ్చుకున్న నమ్రత ఇప్పుడు తెలుగు ఫిలిం ఇండస్ట్రీకి చాలా దూరంగా ఉంది. ఫ్యామిలీ సిచ్యువేషన్స్ అంటే తనకి పెళ్ళైన తర్వాత సినిమాలు తీయను అని తానే ముందు అనుకుందట. అప్పటి నుంచి కూడా ఇండస్ట్రీలో మళ్ళీ రీఎంట్రీ ఇవ్వడానికి అస్సలు ఆలోచించలేదు నమ్రత. ఈ నేపథ్యంలో చాలా సినిమాలు చూసుకుంటూ వస్తూనే ఉన్నాను, కానీ Pushpa 2 చాలా డిఫరెంట్గా ఉంది అంటూ కూడా మాట్లాడుకొస్తున్నారు నమ్రత. నా జీవితంలో ఎన్నో ఐటమ్ సాంగ్స్ చూశాను, అందరూ హీరోల ఐటమ్ సాంగ్స్ చూశాను, కానీ Pushpa 2లో నుంచి వచ్చిన ఐటమ్ సాంగ్ మాత్రం చాలా విచిత్రంగా ఉంది. అటు తెలుగులోను ఇటు ఇంగ్లీష్లోను ఎటు ఏ భాషలో ఉన్నట్లు కూడా నాకు అనిపించట్లేదు. ఆ సాంగ్ వింటే మాత్రం మతిపోతుంది. అసలు ఇది ఎలా చేశారు, దీని డైరెక్టర్ చాలా గొప్ప వ్యక్తి అంటూ కూడా మరి Pushpa 2 item song పై మాట్లాడుకొచ్చారా నమ్రత. ఈ సాంగ్ వింటే చాలా బాగుంది, డ్యాన్స్ కూడా చాలా సూపర్గా ఉంది. ఇలాంటి పాటను ఇలాంటి భాషలో నేను ఎప్పుడు వినలేదు నా జీవితంలో అంటూ కూడా మాట్లాడుకొచ్చారట నమ్రత శిరోద్కర్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.